సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. శ్రీమన్నారాయణ నమః. మనం ఇప్పుడు ప్రజెంట్ కా kanuma పండుగ నాడు ఎవరైనా సరే మర్నాడు ఎందుకు వెళ్ళకూడదు, kanuma నాడే ఎందుకు మర్నాడు ఉదయం ప్రయాణం చేయకూడదు అని ఆలోచనలో ఉంటారు. kanuma మర్నాడు ప్రయాణం ఎందుకు చేయకూడదు అంటే పితృ కార్యక్రమాలు నిర్వహిస్తారు ఈ పండక్కి. చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే చూడండి, కాకి కూడా రోజు ఎక్కడొక్కడ తిరిగి వస్తూనే ఉంటుంది. kanuma నాడు బయటకు కూడా వెళ్లకుండా తన భక్తి కోసమని తను అక్కడే కాలం గడుపుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు దొరుకుతుందనమాట. kanuma నాడు ఏది చేసినా కూడా మంచి జరుగుతుందని ఆలోచిస్తూ ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా పితృదశ ఆరాధించాలి, పితృ కార్యక్రమాలు చేయాలి. పితృ కార్యక్రమాలు అంటే ఏమి ఉండవు, దానధర్మాలు చేయటం, ఓ బ్రాహ్మణ్ణి పిలిచి ఓ బ్రాహ్మడికి స్వయంపాకం ఇవ్వటం, చక్కగా గుమ్మడికాయ దానం ఇవ్వటం, ఇట్లాంటివన్నీ చేసుకోవాలి. ఇది చేస్తారు. పితృశేషాలు అంటే కొంతమంది చేస్తారు. అప్పుడు కూడా ఇప్పుడు కాకికి పెట్టే పిండాన్ని కూడా ఒకవేళ కాకులు లేవనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, నీళ్ళలో కల్పిస్తూ ఉంటాం. ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. కానీ kanuma పండుగ మన్నాడు ఎందుకు ప్రయాణం చేయకూడదంటే ముక్కనుము అంటారు. ఇప్పుడు సపోజ్ మనమే ఇప్పుడు ఎక్కడన్నా ఎవరన్నా ఏదైనా అనుకోండి, మన్నాడు వెళ్ళాలంటే అయ్యో పనికిరాదు, ఇవాళ ఈ వారం మంచిది కాదు, వెళ్ళకూడదు, రేపు వెళదామని అనుకుంటూ ఉంటారు. అలాగే సేమ్ kanuma నాడు కూడా ఎవరు ప్రయాణం చేయకూడదు. చేస్తే ఏదో చికాకులు వస్తాయి అని ఆచారం అనమాట. ఇదంటే పూర్వం నుంచి వచ్చే ఆచారాలే మనం పాటిస్తున్నాం. ఇట్లాంటి ఆచారాలని మనం ఏది కూడా ఆచారాన్ని బట్టే మనం ఫాలో అవ్వాలి. ఇది మన సొంతంగా నిర్ణయించింది కాదు కదా, పూర్వం నుంచి వచ్చిన ఆచారాలే. ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. kanuma పండగ అనేది ఇప్పుడు ఒకటికి ఆరు గారెలు వండుకుంటాం, రకరకాల స్వీట్లు స్వీట్లు కూడా చేసుకోం. ఎక్కువ భాగం గారెలు వండుకొని వేరే వాళ్ళైతే అన్ని కులాల వాళ్ళు చక్కగా రకరకాల నాన్ వెజ్ వెజ్ వండుకొని తింటూ ఉంటారు. ఆ రోజు చాలా ఇదిగా ఉంటారు. కానీ ముందు తిన్నదానికంటే కూడా మనసులో ఒక రకమైన భావన, మనం పెద్దలు స్మరించుకున్నాం, పెద్దలకు చక్కగా చేసామని ఆనందంతో హ్యాపీగా ఉంటాం. ఇంట్లో కూడా చక్కగా హ్యాపీగా ఉంటాం. ఆడపిల్లలైతే అసలు మర్నాడు ప్రయాణం కూడా చేయలేరు. ఇంట్లో ప్రతి పండగకి కూడా ఆ సంక్రాంతి పండగ అంటేనే ఆడపిల్లలు అల్లుళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళని మర్నాడు కూడా పంపించకుండా ఆ మర్నాడు పంపిస్తాం ఊరికి. వాళ్ళకి కూడా పసుంకాలు పెట్టి అన్ని చక్కగా చేసి పంపిస్తుంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే kanuma పండగ అనేది తప్పు కాదమ్మా. తప్పు కాకుండా పూర్వం నుంచి వచ్చిన ఆచారం కాబట్టి మర్నాడు kanuma పండగ నాడు పనికిరాదు అనే ఉద్దేశంతోనే ప్రయాణాలు చేయొద్దు అని చెప్పారు. అంతేగాని వేరే ఏమీ లేదు. దీని గురించి ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు మరి ఉద్యోగాలు చేసే వాళ్ళకి సెలవులు ఉండాలి కదా, దాన్ని బట్టి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినా తప్పేం లేదు. భయపడకుండా ప్రతి కూడా అనుమానాన్ని పెట్టుకోవద్దు. అనుమానం లేకుండా చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.